హలో అండి, welcome back to our channel DSC journey @ Telugu grammar సిరీస్లో భాగంగా మనం ఇప్పుడు ఉత్పత్తి అర్థాలు చూస్తున్నాం. ఉత్పత్తి అర్థాలు అంటే ఒక పదం అసలు ఎలా ఉత్పత్తి అయింది, దేని నుంచి ఆ పదం ఉత్పత్తి అయింది, దాని జననం ఎట్లా అనేది ఈ ఉత్పత్తి అర్థాలకి మీనింగ్ అనమాట. ఓకేనా? కమలాకరం, కమలాకరం అనేది ఏ పదం నుంచి ఉత్పత్తి అయింది, అసలు కమలాకరం అనే దానికి ఉత్పత్తి ఎట్లా జరిగింది అనేది కనుక చూసినట్లయితే, కమలాలకు ఆకరమైనది కొలను, తటాకం జలంచే నిండినది లేదా కొట్టబడినది చెరువు, పద్మాకరం పద్మాలకు నెలవైనది కొలను లేదా చెరువు, వసుధ వసువును ధరించున్నది బంగారం లేదా భూమి, రమానాథుడు రమ భర్త అయినవాడు, లక్ష్మికి భర్త అయినవాడు విష్ణువు. ఓకేనా? పయోనిధి అంటే నీటికి నిధి వంటిది సముద్రం. అంధకారం అంటే చూపును పనిచేయకుండా చేయునది చీకటి. కామారి అంటే మన్మధుని శత్రువు శివుడు. కైమోడ్పు అంటే చేతులు జోడించి చేయునది నమస్కారం. పక్షి అంటే పక్షములు కలది. పయోనిధి సెకండ్ టైం రిపీట్ అయింది. వయస్సుకు నిధి సముద్రం, సారీ పయస్సుకు నిధి సముద్రం అంటే నీటికి నిధి వంటిది సముద్రం. పుత్రుడు పున్నామ నరకం నుంచి రక్షించువాడు కొడుకు కుమారుడు పుత్రుడు. ఓకేనా? పౌరులు పురంలో నివసించువారు ప్రజలు. వేత్త బాగా తెలిసినవాడు జ్ఞాని. సంయమి సంయమి యమ నియమాదులను పాటించువాడు ఋషి. సైరికుడు సీరముతో నేలను దున్నువాడు, సీరం అంటే నాగలి. సోమార్ధధరుడు చంద్రవంకను శిరస్సును ధరించినవాడు శివుడు. హాలికుడు హాలముతో నేలను దున్నేవాడు రైతు. బలిపుష్టం బలిగా ఇవ్వబడిన ఆహారంతో పోషించబడినది కాకి. బలిపుష్టం అంటే కాకి. భాస్కరుడు ప్రకాశమును కలిగించువాడు సూర్యుడు. మానవులు మనువు సంతతికి చెందినవారు. మున్నీరు సృష్టి ఆది నుండి ఉన్న నీరు సముద్రం.
నగరం కొండవలె పెద్ద పెద్ద భవనాలు కలిగినది. ఓకేనా? ఇంపార్టెంట్ చూసుకోండి. రూపాయి రౌప్యం నుండి వచ్చినది నాణెం. విషపు మేతరి హాలాహలమును విషమును మింగినవాడు శివుడు. సింహాసనం సింహాకృతి కలిగిన రాజపీఠం. సహోదరులు తోడబుట్టినవారు లేదా అన్నదమ్ములు. తనూజుడు శరీరం నుండి పుట్టినవాడు కుమారుడు. సాగరానికి ఉత్పత్తార్థం వచ్చేసి సగరులచే తవ్వబడినది సముద్రం. హృదయం హరింపబడునది. అధ్యక్షుడు చర్యలను కనిపెట్టి చూచేవాడు. గురువు అజ్ఞానమనే అంధకారాన్ని తొలగించేవాడు ఉపాధ్యాయుడు. జలధి జలములు దీనిచే ధరించబడును సముద్రం. నీరజభవుడు విష్ణువు నాభి కమలము నుండి పుట్టినవాడు బ్రహ్మ. పరాశర్యుడు పరాశర మహర్షి కుమారుడు వ్యాసుడు. భగీరథి భగీరథునిచే తీసుకొని రాబడినది గంగా. విశ్వంభరుడు విశ్వమును భరించేవాడు విష్ణువు. విష్ణువు విశ్వమంతటా వ్యాపించి ఉండివాడు. వేదవ్యాసుడు వేదములను విభజించువాడు. పరాశర పుత్రుడు. భాష భాషించున్నది మాట్లాడునది. అచ్యుతుడు నాశనము లేనివాడా విష్ణువు. అదృష్టం చూడబడనది భాగ్యం. అసూయ గుణములయందు దోషారోపణ చేయుట. అక్షతలు క్షతం లేనివి నాశనం లేనివి. అక్షరం నాశనం పొందనిది. ఇతిహాసం పూర్వరాజుల చరిత్రం కలది రామాయణం భారతం ఇతిహాసం. ఇతిహ అసీత్ ఇతిహాస. ఓకేనా? కాకోదరం వంకర్లు తిరిగే పొట్ట కలది పాము. కాకోదరం అంటే పాము అనే మీనింగ్ అనమాట. కలుడు ధర్మం నుండి తప్పినవాడు దుష్టుడు. గురువు అజ్ఞానమనే అంధకారంను భేదించువాడు. జలది జలమును దీనిచే ధరించబడును సముద్రం. జ్వాల జ్వలించున్నది మండునది అగ్నిశిఖ. ఓకేనా? తనూజుడు తన శరీరం నుండి పుట్టినవాడు కొడుకు. ద్రవ్యం పొందదగినది ధనం. ధర్మతనూజుడు యమధర్మరాజు వరం వల్ల జన్మించినవాడు ధర్మరాజు. ద్వాంశం మాంసమును కాంక్షించున్నది కాకి. ధేనువు దూడకు పాలుగుడుపు ఆవు. నృపాలుడు నరులను పాలించువాడు రాజు. పంచాస్యం విస్తీర్ణమైన ముఖం కలది సింహం. పాషండు సంసార బంధాలకు అనుగుణంగా శాస్త్రమును వాడుకునేవాడు. కృపాణం దయను పోగొట్టునది కత్తి. దాశరథి దశరథుని పుత్రుడు శ్రీరాముడు.
నగరం కొండల వలె పెద్ద పెద్ద భవనములు కలది. భవాని భవుని భార్య పార్వతి. ముని మౌనంగా ఉండేవాడు. భాష భాషింపబడినది. భానువు ప్రకాశించువాడు సూర్యుడు.